ఉదయకాల ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, నీకు స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్న రీతిగా రాత్రంతయు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మంచి నిద్రను మాకు అనుగ్రహించి ఉదయమున మా నిద్రను ముగించుకొని లేచి నిన్ను స్తుతించుట కొరకు నువ్వు ఇచ్చిన ఈ సమయంను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ప్రభువా, ఈరోజు మా పనులన్నిటిలో, మా ప్రయాణాలలో, మా ఆలోచనల్లో నీ కృప, సన్నిధి, దీవెన మాకు మెండుగా దయచేయండి. ఈ రోజంతటిలో ఒక్కరికైనా నీ రాజ్య సువార్తను ప్రకటించేటువంటి జ్ఞానమును, ఆలోచన మాకు అనుగ్రహించండి. నీ కొరకు మాత్రమే పనిచేసేవారుగా మమ్మల్ని తయారు చేయండి దేవా. ఈరోజు మాకు ఎదురుపడుతున్నటువంటి సమస్యలను, ఇరుకులు, ఇబ్బందులు, విపత్తులు వాటన్నిటి నుంచి తప్పించుకుని, ఎదుర్కొని వాటిని జయించేటువంటి శక్తిని అనుగ్రహించి జయ జీవితంను మనకు అనుగ్రహించండి. ప్రతిరోజు నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోండి. ఆ సాక్ష్యము ద్వారా అనేక మంది నీ వైపు మళ్లించడానికి మా జీవితాలు ఉండునట్లుగా మమ్మల్ని అటు రీతిగా తయారు చేయండి దేవా. అనుదినము మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. మానవుడి విచారం అంతా కూడా ఈరోజు ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకుందాం అనేటువంటి ఆలోచన. కానీ మీ వాక్యము సెలవిచ్చినట్టుగా ఆకాశ పక్షులను చూడడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనువు, వాటికంటే మీరు బహుశ్రేష్ఠులని మీరు మా కొరకు శ్రేష్టమైనటువంటి మాటను వాక్యం ద్వారా తెలియచేశారు. తండ్రి, నీ మీద పూర్తిగా ఆనుకొని నువ్విచ్చే మేలు కొరకు మేము ఎదురు చూడడానికి కృపను అనుగ్రహించండి. మా సొంత జ్ఞానమును, మా బలమును, శక్తిని కాకుండా నీ పైన ఆధారపడుట మాకు నేర్పించండి.
దేవా, నిన్ను ఎలా అడిగి పొందుకోవాలో మాకు నేర్పించండి. నువ్వు మాకు ఇస్తున్న ప్రతి ఆశీర్వాదమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ఈ రోజంతటిని మీరు మాకు దీవెనకరంగా మార్చి మీ కొరకై మేము జీవించే కృపను అనుగ్రహించి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.